Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదివారం అందరూ దేవుని మందిరాలకు వెళ్ళి దేవుని ముఖదర్శనం చేసుకున్నారని నేను విశ్వసిస్తున్నాను. అందరూ కుటుంబముగా బిడ్డలతో కలిసి కుటుంబ ప్రార్థన ఆరాధనలో ఉండడానికి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రయత్నించండి. ఏ ఒక్కరు కుటుంబ ప్రార్థన అందులోని ఆశీర్వాదాలు మిస్ అవ్వకండి. ప్రార్థన దేవునికి మనకు ఉన్నటువంటి లైఫ్ లైన్. యేసుక్రీస్తు ప్రభువారి తండ్రికి మనకు మధ్యన ఆ యొక్క యాక్సెస్ను చేయడానికి ఆయన తన ప్రాణమును బలిగా పెట్టి ఉన్నారు. ప్రార్థన వల్లనే మనకు విజయం లభిస్తుంది. ప్రార్థనను ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ప్రపంచంలో అత్యధిక మందికి సువార్త ప్రకటించినటువంటి బిల్లీ గ్రహం గారు మీ యొక్క జీవితానికి ఈ విధంగా దేవుని సేవలో వాడబడటానికి మూడు ముఖ్యమైన విషయాలు చెప్పండి అంటే, ఆయన మూడు ముఖ్యమైన విషయాల్లో మొదటిది ప్రార్థన, రెండవది ప్రార్థన, మూడవది ప్రార్థన అని చెప్పారంట. నిజంగా మనము ప్రార్థనను ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలంటే మనకు ప్రార్థన వల్లనే సాధ్యం అంతే. దేవుని యొక్క హృదయాన్ని, ఆయన యొక్క శక్తిని మన జీవితాల్లో నింపుకోవడానికి ప్రార్థన ఒక్కటే మార్గం. కళ్ళు మూసుకోనండి, ఆలస్యం చేయకుండా ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, ఆకాశమును సింహాసనముగా భూమిని పాదపీఠముగా చేసుకుని యుగాయుగములు రాజువై మా అందరిని పరిపాలిస్తున్న దావీదు సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు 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 తండ్రి. ఎవరెవరైతే నీ సన్నిధిని మోకరిల్లి ప్రభువా వారి యొక్క హృదయములు మీ మీ యొక్క పాదముల యొద్ద కుమ్మరిస్తున్నారో వారందరినీ ప్రభువా మీరు తండ్రి యేసయ్య పేరు పేరున తండ్రి చూస్తున్న దేవుడు నాయన, అక్కరతలన్నీ ఎరిగి ఉన్న దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. అన్యురాలైన హాగరును పేరు పెట్టి పిలిచిన దేవా, చూచుచున్న దేవుడవు నీవే అని ఒక అన్యురాలు నీకు పేరు పెట్టగలిగిందంటే ప్రభువా నువ్వెంత గొప్ప దేవుడు అయి ఉన్నావు తండ్రి. నిన్ను ఎరగని జనాంగమును నువ్వు పిలుచుకున్నావు ప్రభువా. నిన్ను ఎరగని ప్రజలను, నిన్ను ఎరగని పాపంలో జీవిస్తున్న వారిని ప్రభువా ప్రేమించి ప్రభువా వెతకి వెతకి రక్షించుకున్న ప్రేమయ్యా మీకు వందనాలు తండ్రి, స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభువా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మా జీవితాల్లో మీరు ఉన్నందుకు, మా గృహంలో తండ్రి మీరు ఉన్నందుకు, మా యొక్క హృదయంలో మీరు ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇటునైనా మోకరిల్లిన ప్రతి బిడ్డని నాయన పేరు పేరున దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. ఎవరెవరు ఏ ఏ అక్కరతలతో ప్రభు నీ సన్నిధిని మోకరిల్లినారో ప్రభు, ఏ అక్రతలు తండ్రి యేసయ్య వాటి యందు మనసు ఉంచకుండా నేను మీలో ఉండాలి ప్రభువా. నేను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి నేను ఆయన పాద సన్నిధిలో ఉంటాను. నేను ఆయన్ను ప్రేమిస్తున్నాను కనుక ఆయనతో నేను సంబంధము కలిగి ఉండడానికి, ఆయనతో నేను మాట్లాడడానికి ఆయన పాదాల దగ్గర కూర్చుంటానని ప్రభువా యేసయ్య ఆశ కలిగిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి నన్ను ఆశీర్వదించండి తండ్రి. ఆత్మీయ జీవితంలో ప్రభు యేసయ్య మీ మనసుకు అతి దగ్గరగా చేరుకోవడానికి ఎదురవుతున్న ప్రతి ఒక్క శోధనను కాళ్ళ కింద చితక తొక్కుతూ ప్రభువా మీ మీదనే దృష్టి ఉంచి ముందుకు సాగిపోవడానికి కృపను దయచేయండి ప్రభా. బలపరచండి, మీ యొక్క వాక్యమును నిలవబెట్టండి తండ్రి. ప్రతి వారి అక్కరతలను తీర్చండి ప్రభా. మీ దగ్గరికి రాకుండా వెనుక లాగుతున్న ప్రతి శరీరేచ్ఛను చంపగలుగు శక్తిని దయచేయండి ప్రభా. అయా అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయబడును గాక. అనారోగ్యంతో ఉన్న వారి అనారోగ్యములన్నీ కూడా ప్రభు యేసయ్య మీ పాదాల దగ్గర వేస్తున్నాము నాయన. వారి వారి అక్రతల చొప్పున వారికి ఏ శరీరంలో ఏ భాగంలో అయితే బాధ ఉన్నదో అది ఎందుకు వచ్చిందో ప్రభు, కొన్ని నీ మహిమార్థమై రావచ్చు నాయన, కొన్ని ప్రభు వారి యొక్క అహంకారాన్ని చంపడానికే రావచ్చు నాయన, కొన్ని వారు సాక్ష్యంగా నిలవబెట్టడానికే రావచ్చు ప్రభు. ఏది వచ్చినప్పటికీ ప్రభు వారు మీ సాక్ష్యార్థమై ప్రభు నిలవబడుదురు గాక. మీకు మహిమకరంగా వారి జీవితంలో మార్చబడును గాక ప్రభువా. మహోన్నతుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. వృద్ధాప్యంలో వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభు. అయ్యా గర్భంతో ఉన్న బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రసవం వరకు నీ కౌగిల్లో వారి దాయండి ప్రభా. గర్భఫలం లేక బాధపడుతున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుని కంటి కంటి నీరు కంటి నీరు తుడవండి ప్రభు. వారి యొక్క కన్నీరు సాక్ష్యముగా నిలవబెట్టండి తండ్రి. వారి గర్భమును తెరవండి, బహుమానములతోనూ స్వాస్థ్యంతోనూ వారి వడిని నింపి వారిని ఆశీర్వదించండి తండ్రి. ప్రయాణించే వారందరినీ క్షేమంగా గమ్యస్థానంలోకి చేర్చండి ప్రభు. యవనస్తులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. వారి స్టడీస్ను దీవించండి, ఆశీర్వదించండి. మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి, జాబ్స్ దయచేయండి తండ్రి. అకాడమిక్స్లో వెనకబడుతున్న వారిని తండ్రి నీ యొక్క జ్ఞానముతో వివేకముతో నింపండి ప్రభు. ఒకటి రెండు సబ్జెక్టులు వీక్గా ఉన్నందువల్ల మేము మళ్ళీ ఇయర్ మొత్తం రాయాల్సిన పరిస్థితి వస్తుందని ప్రభు బాధపడుతున్నారు ప్రభు. మీ యొక్క జ్ఞానంతో నింపి వారి జీవితంలో మీరు క్రియేట్ చేయండి ప్రభు. మంచి తెలివిని దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను బ్లెస్ చేయండి ప్రభా. సమస్త జ్ఞానమునకు సర్వ సంపదలకు గుప్తనిధి అయిన నీ వైపు చూచుచున్న బిడ్డలకు మీ యొక్క సహాయము మీ యొక్క జ్ఞానము దయచేసి వారిని నింపండి ప్రభా. చిన్న బిడ్డలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వారు స్కూల్స్కి వెళ్తుండగా వస్తుండగా రాకపోకల తోడుగా నడిపించండి.
దూరదేశాల్లో జాబ్స్ చేస్తున్న బిడ్డలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబాలు ఇక్కడ ఉన్న వారికి ఆదరణ దయచేయండి ప్రభా. ఎవరైతే కుటుంబాల్లో తమ ప్రియులను కోల్పోయే ప్రభా, మరి వారి యొక్క ప్రేమనంతను కోల్పోయామని దిగులు చెందుతూ ఏడ్చుచు వారి గృహాల్లో ఉంటున్నారు, వారిని ఆదరించండి ప్రభా. ఆ యొక్క ఖాళీ ప్లేస్లో ప్రభా మీ యొక్క ప్రేమతో ఫిల్ చేయండి ప్రభా. వారి జీవితాల్లో మరి ఆ వెలుగును నింపండి ప్రభా. మీ కృప చాలు తండ్రి, అన్నింటికంటే మీ కృప గొప్పదని మీ యొక్క కృప కిందికి వారందరూ వచ్చుదురుగాక. రక్షణ లేని అనేక మందిని బట్టి మీ దగ్గర మొరపెట్టుచున్నానయ్యా, సహాయం చేయండి తండ్రి. మేము అనుభవిస్తున్నటువంటి ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప అమూల్యమైన తండ్రి కృప ప్రభు, అటువంటి అందరి కొరకు మీరు చేసి ఉండగానైనా నీ యొద్దకు ఆకర్షింపబడటానికి వారి చెవినిచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. అనేకులు మీ యొక్క వాక్యం ద్వారా పట్టబడుటకు భాగ్యం దయచేయండి. ఈ సంవత్సరము ఇంకా అధికమైన ద్వారాలు ద్వారాలు తెరిచి ప్రభా, సువార్త ప్రకటనకై ప్రభా, మరి ప్రతి ఒక్క సేవకుని సేవకురాలను తండ్రి పురిగొలిపి మీ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. సంఘాలు, సంఘ కాపులను, మిషనరీ, ఎవాంజలిస్టులను దీవించండి. అలాగే ప్రభా, అబద్ధ బోధ చేయవారు వారు అనేకులు ప్రబలుతుండగా ప్రభా, నీ వాక్యము మీద తండ్రి వారి బ్రతుకులను కట్టుకుని వారిని దీవించి ఆశీర్వదించండి. నీ యొక్క వాక్యము ద్వారా మాత్రమే ప్రభా సమస్తమైన సత్యము, సమస్తమైన దుర్నీతి నుంచి విడుదల కలుగుతుంది. వివేకము కలిగి ప్రవర్తించుట ప్రతి ఒక్కరికి నేర్పించండి తండ్రి. అయ్యా, ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి వేకువని లేచి నిన్ను స్తుతించుకొని మరి ఒక రోజులో ప్రవేశించడానికి నీ కృపలతో నింపి ఆశీర్వదించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.